Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం కొత్త సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దాము, Indian polity. సో ఇండియన్ పాలిటీలో మనకు ఫస్ట్ పాలిటీ యొక్క ఫండమెంటల్స్ అనేవి ఏంటి అనేది చూద్దాము. మనకి ప్రపంచంలోనే రాజ్యాంగతావాదానికి కారణమైనటువంటి దేశం ఏంటి అంటే గ్రీక్ are grace. మనం దాన్ని గ్రీక్ అనొచ్చు, గ్రీస్ అనొచ్చు. అంటే వరల్డ్లోనే రాజ్యాంగతావాదానికి కారణమైన దేశం అన్నమాట ఇది. అలాగే రాజనీతి శాస్త్ర పితామహుడిగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే మనకి అరిస్టాటిల్. మనకి ప్రపంచంలోనే సుమారు నూట యాభై ఎనిమిది దేశాల రాజ్యాంగాలను పరిశీలించిన వ్యక్తి అరిస్టాటిల్. అంటే ఈ అరిస్టాటిల్ నూట యాభై ఎనిమిది దేశాలు తిరిగి వాళ్ళ యొక్క రాజ్యాంగాలను పరిశీలించాడనమాట. చట్టబద్ధమైనటువంటి పాలన శ్రేష్టమైనది అని చెప్పింది ఎవరు అంటే మనకి అరిస్టాటిల్ అనమాట. సో అరిస్టాటిల్ యొక్క ప్రముఖ రచనలు ఏంటి అంటే మనకి పాలిటిక్స్, ఎథిక్స్ అండ్ నికోమేచక్. ఇవన్నీ కూడా, ఇవి మూడు కూడా అరిస్టాటిల్ యొక్క రచనలు అనమాట. పాలిటిక్స్, ఎథిక్స్ అండ్ నికోమేచక్ ఇవన్నీ కూడా పాలిటీ ఫండమెంటల్స్ అనమాట. సో మరి అరిస్టాటిల్ యొక్క గురువు ఎవరు అని అంటే మనకి ప్లేటో. మరి ప్లేటో యొక్క గురువు ఎవరు అని అంటే సోక్రటీస్. సో ప్లేటో యొక్క రచనలు ఏంటి అంటే రిపబ్లిక్, the loss, apology. ఇవి మూడు కూడా మనకి ప్లేటో యొక్క రచనలు అనమాట. అరిస్టాటిల్ గురువు ప్లేటో అయితే ప్లేటో యొక్క గురువు సోక్రటీస్ అనమాట. ఓకేనా? సో ప్లేటో రచనలు కూడా మనకి రిపబ్లిక్, the loss, apology అనేది. అయితే ఈ అపాలజీ అనే దాన్ని హిందీ మరియు గుజరాతీ భాషలో అనువదించింది ఎవరు అంటే మహాత్మా గాంధీ అనమాట. సో అపాలజీ రచించింది ఎవరని అంటున్నాం మనం, ప్లేటో అంటున్నాం కదా. సో ప్లేటో రచించినటువంటి అపాలజీ అనేటువంటి గ్రంథాన్ని హిందీ మరియు గుజరాతీ భాషలో అనువదించింది మనకి మహాత్మా గాంధీ అనమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇక్కడ ఏంటి అని అంటే సో ఇంకా కొన్ని అంటే స్టేట్మెంట్స్ ఎవరెవరు ఏ స్టేట్మెంట్స్ ఇచ్చిండ్రు అనేది కూడా మనం ఇంపార్టెంట్ అనమాట. సో భారతీయులే చట్టబద్ధమైన సారీ భారతీయులే స్వయంగా రాజ్యాంగం రూపొందించుకోవాలని చెప్పి చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు అంటే ఎంఎన్ రాయ్ అనమాట. అంటే సో మన భారతీయులే మనకంతట మనగా రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలి అని చెప్పేసి ఎంఎన్ రాయ్ చెప్పడం జరిగింది. అట్లాగే తత్వవేత్తల పాలన శ్రేష్టమైనది అని చెప్పింది ఎవరు అని అంటే ప్లేటో అనమాట. ఓకేనా? సో తత్వవేత్తల యొక్క పాలన, వాళ్ళది చట్టబద్ధమైన పాలన, వాళ్ళది శ్రేష్టమైన పాలన అని చెప్పింది ఎవరు అని అంటే మనకి ప్లేటో అనమాట. రాజ్యాంగం మరియు నియమ నిబంధనల సముదాయం అనేది పరిపాలనకు సంబంధించింది అని చెప్పింది ఎవరు అంటే లార్డ్ బ్రైస్ అనమాట. అంటే రాజ్యాంగం మరియు నియమ నిబంధనల సముదాయం అనేది పరిపాలనకు సంబంధించింది అంతే కదా. మనకి రాజ్యాంగం నియమ నిబంధనలు అంటే రాజ్యాంగం ప్రకారము సో రాజ్యాంగానికి కొన్ని నియమ నిబంధనలు అమర్చుకొని ఆ నిబంధనల ప్రకారమే మన పాలన జరగాలి అని చెప్పి చెప్పింది ఎవరు అంటే మనకి లార్డ్ బ్రైస్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు లార్డ్ బ్రైస్ అని అంటే మనకి రాజ్యం మరియు ప్రభుత్వాలు పనిచేయడానికి అవసరమైనటువంటి నియమ నిబంధనల సముదాయమే రాజ్యాంగం అని చెప్పింది కూడా లార్డ్ బ్రైస్. అంటే రెండిటికి కూడా సేమ్ స్టేట్మెంట్స్ అనమాట.
ఒక రాజ్యం కానీ లేదంటే ప్రభుత్వం కానీ పనిచేయాలి అని అంటే దానికి అవసరమైనటువంటి నియమ నిబంధనలు సముదాయమే మనకి రాజ్యాంగం అనమాట. అంటే రాజ్యాంగం ప్రకారమే రాజ్యం కానీ ప్రభుత్వాలు కానీ పరిపాలన రాజ్యాంగం ప్రకారం నడవర్చుకోవాలి అని చెప్పేసి లార్డ్ బ్రైస్ చెప్పడం జరిగింది. అలాగే మనకి కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటున్నాం కదా, ఈ కాన్స్టిట్యూషన్ అనే పదము మనకి కాన్స్టిట్యూషియో అనేటువంటి ఫ్రెంచ్ భాషా పదం నుండి మనకి ఆవిర్భవించింది అనమాట. అంటే కాన్స్టిట్యూషన్ అనే పదం ఎక్కడి నుంచి అంటే కాన్స్టిట్యూషియో అనేటువంటి ఫ్రెంచ్ భాష నుండి మనకి ఆ పదం అనేది వచ్చింది. అలాగే కాన్స్టిట్యూషియో అనగా ఆంగ్లంలో ఏంటి అంటే టు ఎస్టాబ్లిష్ ఆన్ అని అర్థం అనమాట. అంటే కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, మనకి మీనింగ్ ఏంటి అంటే ఇంగ్లీష్లో టు ఎస్టాబ్లిష్ ఆన్ అనేది అర్థం అనమాట. అంటే రాజకీయ కార్యకలాపాలను నిర్వహించడం అను అర్థంలో కాన్స్టిట్యూషియో అనేటువంటి భావం అనేది అవతరించిందనమాట. అంటే రాజకీయ కార్యకలాపాలను నిర్వహించడం అంటే రాజ్యం, మనం ఏమంటున్నాము, రాజ్యం కానీ ప్రభుత్వం కానీ రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలనుకుంటున్నాం కదా. కాబట్టి మరి రాజ్యం మరి ప్రభుత్వాలు ఎలా నడుచుకుంటాయంటే రాజకీయ కార్యకలాపాలు నిర్వహించడం ద్వారానే కదా. కాబట్టి ఈ రాజకీయ కార్యకలాపాలను నిర్వహించడం అనే అర్థంలో మనకి కాన్స్టిట్యూషియో అనే భావం అనేది అవతరించిందనమాట. మనకి బాధ్యతల ప్రాతిపదికన అంటే రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి ఉంటాయి అని అంటే మనకి పార్లమెంటరీ, అధికారిక రెండు రెస్పాన్సిబిలిటీ ప్రకారం మనము రెండు విధాలుగా మనం విభజించుకోవచ్చు. సో ఈ బాధ్యతల ప్రకారం మనకి పార్లమెంటరీ ప్రభుత్వము, అధికారిక ప్రభుత్వం అనేది ఉంటుంది. అయితే మనుషులు మారవచ్చు కానీ నియమాలు మారవు అని చెప్పేసి రాజ్యాంగబద్ధ ప్రభుత్వంలో అంతర్భాగం అనమాట. అంటే ఈ స్టేట్మెంట్ అంటే మనుషులు మారొచ్చు నియమాలు మారవు అంటే ఏంటి, ప్రభుత్వాలు మారొచ్చు కానీ ప్రభుత్వాలు నడు నడ నడవలసినటువంటి నియమాలు అంటే రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలు నడుచుకోవాలి కదా, ఆ నియమాలు అనేవి మారవు అనే అంశం దేనికి సంబంధించింది అంటే ఇది రాజ్యాంగబద్ధ ప్రభుత్వానికిలో అంతర్భాగం అనమాట. అట్లాగే మనకి అధికార ప్రాతిపదికన, బాధ్యతల ప్రాతిపదికనేమో పార్లమెంటరీ, అధికారిక అంటున్నాం కదా. మరి అధికార ప్రాతిపదికన మనకి రెండు రకాలుగా వర్గీకరించారు. అవేంటి అంటే మనకి సమాఖ్య ప్రభుత్వము, ఏకకేంద్ర ప్రభుత్వం అన్నమాట. ఇది అధికార ప్రాతిపదికన. మరి సమాఖ్య ప్రభుత్వం అంటే రెండు రకాల రకాలు అన్నాం కదా, సమాఖ్య ప్రభుత్వము, ఏకకేంద్ర ప్రభుత్వము. సమాఖ్య ప్రభుత్వం అంటే ఫెడరల్ గవర్నమెంట్ అంటే ఏంటి అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ జరుపబడి రాష్ట్రానికి ఎక్కువ అధికారాలు జరుపబడితే ఆ ప్రభుత్వం అనేది సమాఖ్య ప్రభుత్వంగా పిలుస్తారనమాట. అంటే రాష్ట్రాలకు ఎక్కువగా స్వేచ్ఛ ఉంటుందన్నమాట. సమాఖ్య ప్రభుత్వం అంటే ఏంటి అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ జర జరపబడి రాష్ట్రాలకు ఎక్కువగా అధికారాలు ఉంటే అటువంటి ప్రభుత్వాన్ని ఏమంటాము అంటే మనము సమాఖ్య ప్రభుత్వం అంటాము. ఈ సమాఖ్య ప్రభుత్వంలో రాష్ట్రానికి ఎక్కువగా అధికారాలు ఉంటాయన్నమాట, రాష్ట్రానికి ఎక్కువగా స్వేచ్ఛ ఉంటుందన్నమాట.
అలాగే ప్ర ప్రపంచంలో మొదటగా ఏర్పడినటువంటి సమాఖ్య దేశం ఏంటి అంటే అమెరికా అనమాట. ఓకేనా? సో ప్రపంచంలోనే మొదటగా ఏర్పడిన సమాఖ్య దేశం ఏంటి అంటే అమెరికా. సో అక్కడ ఏంటి అని అంటే రాష్ట్రాలకు ఎక్కువగా స్వేచ్ఛ ఉంటుంది అమెరికాలో. అట్లాగే ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం కూడా మనకి అమెరికా రాజ్యాంగమే అనమాట. మరి ప్రపంచంలో అతి చిన్న లిఖిత రాజ్యాంగం ఏంటి అంటే అమెరికా. ఓన్లీ మనకి సెవెన్ ఆర్టికల్సే ఉంటాయన్నమాట అమెరికా యొక్క రాజ్యాంగంలో. ఓకేనా? అంటే అమెరికా యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే ప్రపంచంలోనే మొదటిగా ఏర్పడినటువంటి సమాఖ్య దేశం అమెరికానే. అట్లాగే ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం కూడా మనకి అమెరికా రాజ్యాంగమే అనమాట. ప్రపంచంలోనే అతి చిన్న లిఖిత రాజ్యాంగం కూడా అమెరికానే అనమాట. ఓన్లీ మనకి సెవెన్ ఆర్టికల్స్ అనేవి ఇండియా అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ఉంటాయన్నమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే ప్రపంచంలో అతి తక్కువ సమయంలో రాజ్యాంగాన్ని రూపొందించుకున్న దేశం అమెరికా. ఎన్ని నెలల్లోపు అంటే ఫోర్ మంత్స్ లోపే రాజ్యాంగాన్ని నిర్మించుకుంది అమెరికా దేశము. సో కాబట్టి ప్రపంచంలోనే అతి తక్కువ సమయంలో రాజ్యాంగాన్ని రూపొందించుకున్న దేశం ఏంటి అంటే అమెరికా. ప్రపంచంలో అత్యంత దృఢ రాజ్యాంగం గల దేశం కూడా అమెరికానే అనమాట. సో భారత్లో మనం నెక్స్ట్ అంటే నెక్స్ట్ కమింగ్ క్లాసెస్లో దృఢ రాజ్యాంగం అంటే ఏంటి, అదృఢ రాజ్యాంగం అంటే ఏంటి ఆ డెఫినేషన్స్ కూడా చూద్దాము. సో ప్రజెంట్ అయితే ప్రపంచంలో అత్యంత దృఢ రాజ్యాంగం గల దేశం అమెరికా. భారత్లో ప్రజా ప్రయోజన రాజ్యాలకు స్ఫూర్తినిచ్చిన దేశం కూడా అమెరికా. మనకు తెలుసు కదా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ వేయడం అంటారు కదా. సో అంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న భారత పౌరుడిగా ఎవరైనా పిల్ దాఖలు చేయవచ్చు. సో అట్లా భారత్లో ప్రజా ప్రయోజన రాజ్యాలకు స్ఫూర్తినిచ్చిన దేశం ఏంటి అంటే అమెరికా అనమాట. ఇప్పటి వరకు మనం ఏం చూసాము? సమాఖ్య ప్రభుత్వం చూసాం కదా. నెక్స్ట్ ఏకకేంద్ర ప్రభుత్వం. ఏకకేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి అంటే దాన్ని మనం యూనిటరీ గవర్నమెంట్ అని అంటాము. సో పరిపాలనా అంశాలన్నింటిపై కేంద్రమే ఆధిపత్యం గల దేశాన్ని ఏమంటాము అంటే మనము ఏకకేంద్ర ప్రభుత్వము అంటాము. అంటే అన్ని రాష్ట్రాలపై కూడా కేంద్రానికి అధికారం అనేది, ఆధిపత్యం అనేది ఉంటుందన్నమాట. సో అధికారాలు అన్నీ కూడా కేంద్రం వద్దనే కేంద్రీకృతమై ఉన్న ప్రభుత్వాన్ని మనం ఏమంటాము? ఏకకేంద్ర ప్రభుత్వం అంటాం. అనగా ఈ ప్రభుత్వం గల దేశాలలో రాష్ట్రాలకు ఎలాంటి ప్రత్యేక అధికారం ఉండదు. అంటే సమాఖ్య ప్రభుత్వంలో రాష్ట్రాలకు ఎక్కువగా స్వేచ్ఛ ఉంటుంది, రాష్ట్రాలకు ఎక్కువ అధికారాలు ఉంటాయి. కానీ ఏకకేంద్ర ప్రభుత్వంకి వచ్చేసరికి అధికారాలన్నీ కూడా కేంద్రం వద్దనే ఉంటాయన్నమాట. సో అలా అటువంటి ఏకకేంద్ర ప్రభుత్వం ఎక్కడైతే ఉందో ఆ దేశాలలో రాష్ట్రాలకి ఎలాంటి ప్రత్యేక అధికారం అనేది ఉండదన్నమాట. సో దానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి ఇంగ్లాండ్ అన్నమాట. ఓకేనా? భారతదేశం అనేది ఏకకేంద్ర మరియు సమాఖ్య లక్షణాల కలయిక. మనం అంటే సమాఖ్య ప్రభుత్వానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పాం? అమెరికా చెప్పాం. ఏకకేంద్ర ప్రభుత్వానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పాం? ఇంగ్లాండ్. సో మరి మన భారతదేశ విషయానికి వస్తే మన మరి భారతదేశం అనేది సమాఖ్య ప్రభుత్వమా ఏకకేంద్ర ప్రభుత్వమా అంటే మన ఇండియా అనేది ఏకకేంద్ర మరియు సమాఖ్య లక్షణాల కలయిక. అంటే మన దాంట్లో ఏకకేంద్ర ప్రభుత్వ లక్షణాలు ఉన్నాయి, సమాఖ్య ప్రభుత్వ లక్షణాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఏ విధంగా అంటే భారతదేశం సాధారణ పరిస్థితుల్లో సమాఖ్యంగా, అత్యవసర పరిస్థితుల్లో ఏకకేంద్ర ప్రభుత్వంగా వ్యవహరిస్తుంది అని చెప్పారు మనకి బిఆర్ అంబేద్కర్ గారు. ఓకేనా?
అంటే సాధారణ పరిస్థితులు అంటే ఎలాంటి యుద్ధ పరిస్థితులు కానీ, ఓకేనా, ఎలాంటి కాంప్లికేషన్స్ ఏమీ లేనప్పుడు భారతదేశం అనేది సాధారణ పరిస్థితుల్లో సమాఖ్యంగానే వ్యవహరిస్తుంది. కానీ అత్యవసర పరిస్థితులు అంటే యుద్ధ సమయంలో కానీ లేదంటే దేశం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు కానీ, ఓకేనా, సో అలాంటి అత్యవసర పరిస్థితుల్లో మన ఇండియా అనేది ఏకకేంద్ర ప్రభుత్వంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి మనకి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారనమాట. సో మనం కమింగ్ క్లాసెస్లో ఇంకా కొన్ని బేసిక్స్ కూడా చూద్దాం. చెప్పాం కదా ఇక్కడ దృఢ అదృఢ రాజ్యాంగం అంటే ఏంటి, సో ఇంకా కొన్ని బేసిక్స్ అనేవి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం, ఓకేనా. సో మీకు Indian Polity ఎలా అనిపించింది అనేది ప్లీజ్ మీరు ఒక్క కామెంట్ ద్వారా తెలియజేయండి నాకు. ఎలా ఉంది, మీకు నచ్చింది అని అనుకుంటే మనం Indian Polity క్లాసెస్ అనేవి స్టార్ట్ చేద్దాం, ఓకేనా. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. So thank you very much.